హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో మీకు కనపడే డిస్ప్లేలో కనబడేది మన అడ్రస్ నెక్స్ట్ అండి. అలాగే ఇది ట్వంటీ ఫోర్ సైజ్ కోడి అండి. ఇది దీని తప్పని అయితే చాలా బాగుంటుంది. సైజ్ గల కోడి, మీ తారులో పెట్టుకుని ఇంకా పెద్ద రేంజ్లో వేసుకోవచ్చు. కోడి మీకు చూస్తే అర్థమవుతుంది పొజిషను. అలాగే ఇప్పుడు ఈ కనబడే కోడి పుంజు ఒక మకంలో కోడి అండి. అయితే ఆ కోడి కిందిది మన దగ్గర కూడా దీని తప్పని లేదు. ఎవరు కొనుక్కున్నా సరే తప్పని లేదన్నట్టే కొనుక్కోవాలి. ఇది మరి దీనికి ఉంది. నేను యూట్యూబ్ కాబట్టి మన భాషలో చెప్పట్లేదు, తప్పని అనేది మీరు అర్థం చేసుకోండి. యూట్యూబ్ కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతుల ప్రకారం మాట్లాడాలి ఇక్కడ. నెక్స్ట్ ఇది కోడిపుంజు తప్పని చాలా బాగుంటుందండి. అది దీని చిన్న వేలు చిన్న జస్ట్ తేడా ఉంటుంది, కానీ దీని తప్పని నచ్చి మనం తీసుకొచ్చాము. అయితే మీరు ఎందుకు ఇటువంటివి ఒకటి ఎందుకు పెడుతున్నామంటే, ఇది వేరే పుంజు అండి, మళ్ళీ ఫుల్ కండిషన్ పుంజు ఇది. చాలామంది తక్కువ బడ్జెట్లో క్వాలిటీ పుంజులు బ్రీడింగ్ అడుగుతుంటారు, అలాగే తప్పనీళ్ళు అడుగుతుంటారు కాబట్టి మనం పెట్టడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇందులో వీడియోస్ మీరు చూడాలంటే ఒకసారి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మీకు సెండ్ చేస్తాను, చూడండి, చెక్ చేయండి. బాగుంటే తీసుకుంటారు, ఒకవేళ మీకు నచ్చకపోతే చూసి వదిలేస్తారు. అది ఎందుకు అలా చెప్తున్నామంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒకటి వస్తుంది. ఇదైతే తప్పని చాలా బాగుంటుంది, చెక్ చేసుకోండి, పెడతాను. ట్వంటీ టూ ఉంటుంది కానీ ఉన్న దాంట్లో గట్టిగా ఉంటుంది, ముద్ర అనమాట. అలాగే మన ఛానల్లో ఎవరు కోళ్ళు కొనుక్కున్నా సరే వాళ్ళు డైరెక్ట్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది తప్ప రీసేల్ చేసుకోవడానికి అయితే బాగోదు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చి కాకినాడలో వచ్చేసరికి ఇది రేట్ ఎందుకు ఎక్కువ ఉందంటే, ఇది టైప్లో కూడా అండి, మగంలో కోడి, టైప్లో కోడి. దీని తప్పని ఇవాళ తీసుకొచ్చాం, చూపిస్తాము. ఓకే, బాగుంటే తీసుకుంటారు. పెద్ద రేట్లు ఉన్నవన్నీ కూడా కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది, ఆ డిస్కౌంట్ ప్రకారం ఇవి పట్టాలండి. ఇవి ఇవి మీ ఫుల్ డబుల్ బాడీలో వచ్చేసే పట్టాలు. జస్ట్ వన్ ఇయర్ కోళ్ళే, ఇంకా అప్పుడే తప్పని స్టార్ట్ చేయలేదు. రెండండి ఇవి, మీకు బాడీ మీరు అనుకున్నట్టు వస్తుంది అనమాట. రెండు అయితే ట్వంటీ టూలు ఇవి, ఇది ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఉండొచ్చు రెండు. ఇవి ఏంటంటే ఒక ఇది మళ్ళీ మామూలు, ఇది తప్పని బాగుంటుంది తీసుకొచ్చాం. అలా ప్రతిదీ కూడా పెట్టడం జరిగింది. వీటి డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా నేను సెండ్ చేస్తాను, మన వాట్సాప్లోకి రండి. అలాగే వాట్సాప్లో ఎవరికైనా సరే మెసేజ్లు రిప్లై రాకపోతే ఒక వన్ అవర్ టూ అవర్స్లో కూడా రాకపోతే ఇంకొకసారి మనకి హాయ్ అని మెసేజ్ పెడితే పైకి వస్తుంది కాబట్టి మనం పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ మెసేజ్లు రావడం వల్ల కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయండి, దయచేసి అర్థం చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇదైతే త్రీ టైమ్స్ ఉంటారండి. ఇది కోడిమైల. అయితే మనకి ఇచ్చే రైతు కలర్ మార్చడానికి ఏదో కలర్ రాసినట్టున్నారు, అయితే అదైతే కోడిమైల. మన రీసేల్ కాబట్టి ప్రతిదీ కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే క్యాష్ ఆన్ డెలివరీస్ గట్రా ఏమి ఉండవండి. ఎవరికి కావాలన్నా ముందుగా ఫోన్పే చేయాలి, మనం పంపించడం జరుగుతుంది, అంతే తప్ప మామూలుగా ఇది క్యాష్ ఆన్ డెలివరీస్ గట్రా ఏముండవు. ఎవరికి కోడి నచ్చితే తప్పిన వీడియో చెక్ చేసుకొని ఫుల్ పేమెంట్ చేసి చేయాల్సి ఉంటుంది. అలాగే ఇవి టోటల్గా వచ్చేసరికి ఇరవై పుంజులు అండి. మొత్తం ఇరవై పుంజులు. ఎవరికి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి. అలాగే మనం ట్రాన్స్పోర్ట్ కూడా ఇవాళ బుక్ చేసిన రేపు పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ మెయిన్ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుందండి. ఓన్లీ వాట్సాప్ ఒకటే పనిచేస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి, వాట్సాప్ ఒకటే పనిచేస్తుంది. మీరు మాట్లాడాలనుకుంటే జస్ట్ కాల్ మీ అని మెసేజ్ పెడితే మేము మాట్లాడతాను ఫోన్ చేస్తే. ఎందుకంటే కొందరు పూర్తిగా చాటింగ్లో చెప్పలేరు కాబట్టి కక్కరే ఇంకా పట్టా కింద లెక్కేసుకోవాలండి. దీని తప్పిన వీడియో కూడా మన దగ్గర ఉంది, కానీ పట్టా కింద లెక్కేసుకోవాలి. Thank you all.